Welcome to Rajaneethi. మొన్న ఎన్నికల్లో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొడుకులు పోటీ చేశారండి. ఈ కొడుకులు ఎవరో గెలవలేదులేండి, అదృష్టవశాత్తు ఈ కొడుకులకి అందరికీ జనం తగిన తీర్పు ఇచ్చారు, రాజకీయ వారసులుగా ప్రవేశపెట్టారు. తండ్రులకు ఓపిక ఉండగానే, మామూలుగా అయితే జనరల్గా తండ్రులు రాజకీయాల్లో నుంచి రిటైర్ అవ్వబోయే ముందు కొడుకులకు అవకాశం ఇస్తారు. కానీ ఇక్కడ అట్లా ఇవ్వాల. తండ్రులకు ఓపిక ఉండగానే వాళ్ళు వేరే పదవులు ఆశిస్తూ వాళ్ళ ప్లేసుల్లో వాళ్ళు ఉండగానే వీళ్ళకి మొత్తం ఒక హోదా, ఒక పదవి కల్పించడానికి ముందు చూపుతో వీళ్ళని నియోజకవర్గాల్లో ప్రవేశపెట్టారు. జగన్మోహన్ రెడ్డికి కూడా అలాంటి వాళ్ళే కావాలి, లంఫెన్ ఎలిమెంట్స్ లాంటి వాళ్ళు కావాలి జగన్మోహన్ రెడ్డికి. సో అందుకని ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎందుకంటున్నానంటే లంఫెన్ ఎలిమెంట్స్ అని, ఇప్పుడు నేను ఒక ముగ్గురు గురించి చెప్తానండి. ముగ్గురు వారసులు. కొడుకులు అనగానే అదేదో భూతపదం కాదు, వారసులు. ఈ వారసుల గురించి ఇప్పుడు ముందుగా మనం నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేశారు. బెంగళూరు ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఆయన మీద లుక్అవుట్ నోటీస్ ఉంది. దుబాయ్ వెళ్తుండగా పట్టుకున్నారు. మేబీ దుబాయ్ వెళ్తే వచ్చేవాడు కాదేమో, కేసు ఉంది కాబట్టి. దుబాయ్ పంపించడానికి తండ్రి కూడా దగ్గరే ఉన్నాడు ఎయిర్పోర్ట్లో. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు. ఒక కేసు పెట్టినప్పుడు బాధ్యత గల ప్రజాప్రతినిధిగా కేసులో కొడుకుని సరెండర్ చేయాలి. సరెండర్ చేయకపోగా తప్పించే ప్రయత్నం చేశాడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇక్కడ కేసు ఏంటంటే మే 14వ తారీఖున ఎలక్షన్ అయిపోయిన మర్నాడు, అప్పటికి ఇంకా కౌంటింగ్ జరగలేదు. పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఈవీఎంలు పెట్టారు. వాటిని పరిశీలించడానికి తెలుగుదేశం నుంచి కంటెస్ట్ చేసిన, చంద్రగిరి నుంచి కంటెస్ట్ చేసిన పులివర్తి నాని గారు తన మనుషులతో వెళ్ళారు, కారు వేసుకొని వెళ్ళారు. వెళ్తే అక్కడ ఇతని మీద అటాక్ జరిగింది. ఆ అటాక్ ఆ రోజున అందరు చూశారు. సుత్తులు తీసుకొని మనుషులను కొట్టారండి. కారు పగల కొట్టారు, రాళ్ళు, సుత్తులు, రాడ్లు. మనకు ఆ విజువల్స్ ఉంటాయి పాత, మీకు గుర్తు తెచ్చుకోవచ్చు. ఆ రకంగా దాడి చేస్తే, హత్యాయత్నం చేస్తే చివరికి గన్మెన్ తల మీద గాయంతో గాలిలో కాల్పులు జరిపితే అప్పుడు వెళ్ళిపోయారు వీళ్ళు. ఆ సమయంలో మోహిత్ రెడ్డి అదే ప్రాంగణంలో ఉన్నాడు. సో ఈ కేసులో ఇతన్ని 35, 37 నిందితుడిగానో పెట్టారు. హత్యాయత్నం కేసు ఇది, 307. ఈ కేసులో అతను సరెండర్ కాకపోగా కోర్టుకు వెళ్ళాడు. ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశాడు. కోర్టు తిరస్కరించింది. తిరస్కరించిన తర్వాత వెళ్ళిపోవటం, జంప్ అవటానికి ప్రయత్నం చేశాడు. దానికి చెవిరెడ్డి సహకరించాయండి. మొత్తానికి లుక్అవుట్ నోటీస్ ఉంది కాబట్టి ఎయిర్పోర్ట్లో అడ్డుకున్నారు, పోలీసులకి సమాచారం ఇచ్చారు. లేదంటే మన పోలీసుల ప్రతిభ తెలిసిందేగా, ఇంతవరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకటరామరెడ్డినే పట్టుకోవాలా. సో మొత్తానికి వాళ్ళు ఇన్ఫామ్ చేశాక వెళ్ళి తెచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కూడా వెంటనే కోర్టులో ప్రవేశపెట్టకుండా 41A notice ఇచ్చి పంపించేశారు. మళ్ళీ అది కూడా విమర్శలకు దారితీసింది. ఇదేంటి ఇదేనా అని, ఇలా చేస్తారా ఒక 307 కేసులో ఇంతే చేస్తారా అనే విమర్శలు ఉన్నాయి. మరి ప్రభుత్వం దానికి సమాధానం చెప్పుకోవాలి. అయితే ఈ సందర్భంగా చెవిరెడ్డి అంటే ఇలాంటి వాడు ప్రజాప్రతినిధి అయితే ఎలా ఉంటుందో ఆలోచించండి మీరు. ప్రత్యర్థి మీద హత్యాయత్నాలు చేయించేవాడు, అదేదో సామెత చెప్పినట్టు పువ్వు పుట్టగానే పరిమళించింది కదా అన్నట్టు వైసీపీలో పుత్రరత్నాలు పుట్టగానే పరిమళిస్తున్నారు. రౌడీయిజం, గూండాయిజం, హత్యాయత్నాలు, బెదిరింపులు. ఏ సొసైటీలోకి వెళ్తున్నాం మనం? మన సమాజం పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు అయితే ఆలోచించాలి కదా. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి విష బీజాలు నాటుతున్నాడు. ఈ విష బీజాల నుంచి రేపు పొద్దున అమృత ఫలాలు రావు, విషపు చుక్కలే వస్తాయి. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటాడు, మావాడు చాలా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లండన్లోని లార్విక్ యూనివర్సిటీలో చదివాడు, విద్యావంతుడు, అలాంటి వాడిని అరెస్ట్ చేస్తారంటాడు. అవును, ఆ విద్యాలయంలో హత్యలు చేయటం నేర్పారా? అంటే ఆ విద్యాలయంలో చదవగానే మీ వాడు హత్యలు చేస్తే వదిలేయాలా? పైగా ఇంకా అంటాడు, మా వాడికి వీధి పోరాటాలకు సిద్ధమే, మా వాడికి నేర్పుతున్నారు వీధి పోరాటాలు చేయటం అని. నేర్పాల్సిన పనిలే, నీ అడుగుజాడల్లోనే నడుస్తున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. నువ్వు చిన్నప్పటి నుంచి ఏమేం చేసావో అదే ఇతను చేస్తున్నాడు. నేర్పేదేంటి? ఆల్రెడీ అతను హత్యాయత్నం చేసిన తర్వాత, రౌడీజం చేసిన తర్వాత ఆల్రెడీ వీధి పోరాటాలు చేస్తున్నాడు. ఇప్పుడు కొత్తగా ఎవరు నేర్పరు. అసలు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చరిత్ర అందరికీ తెలుసు, ఒక చంద్రగిరి వాళ్ళకి కాదు, కోళ్ల ఫారాల దగ్గర నుంచి. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోళ్ల ఫారాల దగ్గర నడిపినప్పుడు ఏం చేశాడు, ఆ తర్వాత ఎర్రచందనం స్మగ్లింగ్ ఆరోపణల దాకా స్మగ్లింగ్ ఆరోపణలు ఉన్నాయి ఈయన మీద. అతి అతి స్వల్పకాలంలో కోటీశ్వరుడయ్యాడు. ఎట్లా అయ్యాడు? కోట్లు పంచుతున్నాడు. ఎట్లా పంచుతున్నాడు? వేల కొద్ది దొంగ ఓట్లు చేరుస్తున్నాడు చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో. దొంగ ఓట్ల నుంచి దొంగ నోట్ల దాకా అన్నీ ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి. అలాంటి వాడి కొడుకు ఎట్లా తయారవుతాడు? అలాంటి వాడి కొడుకు సమాజానికి ఉపయోగపడే ప్రజాప్రతినిధి ఎట్లా అవుతాడు? అలాంటి వాడికి టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ సొసైటీ మీద జగన్మోహన్ రెడ్డి కన్సర్న్ ఏంటో అర్థం చేసుకోండి. ఇక పక్కన తిరుపతిలో ఇంకొక ఆయన ఉన్నాడు, భూమన అభినయ్ రెడ్డి. ఆయనకి ఇచ్చారండి టికెట్. వాళ్ళ తండ్రి భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన అంతకుముందు తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నాడు, టీటీడీ చైర్మన్గా ఉన్నాడు. ఈ అబ్బాయి తిరుపతి మేయర్గా ఉన్నాడు. ఈ అభినయ్ రెడ్డి కూడా తక్కువడు కాదు. వేల కొద్ది దొంగ ఓట్లు చేర్చారు. నకిలీ ఐడియాలతోటి ఎన్నికల కమిషన్ పాస్వర్డ్ తీసుకొని అక్కడ అధికారులను బెదిరించి లోబరుచుకొని వేలాది దొంగ ఓట్లు చేర్పించారు. అది బయటకు వచ్చింది, అధికారులు బలయ్యారు, అధికారులు కేసుల్లో ఇరుక్కున్నారు. ఇలాంటి వాళ్ళ రేపు పొద్దున ప్రజాప్రతినిధులు. ఇంకొక ఆయన ఉన్నాడు మచిలీపట్నంలో, ఆయన పేరు నాని గారు. ఆయన ప్రత్యర్థుల మీద విపరీతంగా పడిపోతూ ఉంటాడు, వ్యంగ్య బాణాలు విసురుతూ ఉంటాడు. ఆయన కూడా ఎందుకో మరి ముందు చూపుతో పేరుని కిట్టు కృష్ణమూర్తి ఆలియాస్ కిట్టుని దింపాడు. ఈ కిట్టు ఈ పేరు నాని మంత్రిగా ఉండగానే జడ్పీ సమావేశాల్లో, సమీక్ష సమావేశాల్లో కూర్చునేవాడు. అప్పటికే హోదా లేదు అతనికి, అయినా వెళ్ళేవాడు, అధికారుల మీద పెత్తనం చలాయించేవాడు. ఆ తర్వాత తర్వాత ఇంకా ముదిరిపోయాడు, ప్రత్యర్థి పార్టీల మీద దాడులు చేయటం మొదలుపెట్టాడు. ఇతని మీద దాదాపు దాడులకు సంబంధించిన కేసులు ఒక 5-6 కేసులు ఉన్నాయి. ప్రత్యర్థి పార్టీ కార్యకర్తల్ని, ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని హత్యాయత్నాలు కూడా చేయించాడు.
అలాంటి దుర్మార్గుడు ఈ కిట్టు. ఇతను కూడా అదృష్టవశాత్తు పాతి పెట్టారు జనం మొన్న ఎన్నికల్లో. అక్కడ అభినయ్ రెడ్డిని పాతి పెట్టేశారు. వీళ్ళని ఓడించి జనం తెలివైన నిర్ణయం తీసుకున్నారండి. ఇక ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రి, మాజీ మంత్రి, ఆయన కొడుకు ప్రణీత్ రెడ్డి, ఈయన పోటీ చేయలేదు కానీ ఈయన చేసిన అరాచకాలు మామూలు అరాచకాలు కావు. తెలుగుదేశం కార్యకర్తలు ఇళ్ల మీద దాడులు చేయించారు. దాడి చేసిన వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతుంటే మళ్ళీ హాస్పిటల్ మీదకి వెళ్ళి కొట్టించారు. ఒంగోలు కనీ విని ఎప్పుడు ఎరగల ఒంగోలులో భూ కబ్జాల చరిత్ర లేదు ఒంగోలుకి. ఎవరో వచ్చి బలవంతంగా భూములు ఆక్రమించడం, లేకపోతే ఎక్కడో ఉన్న వాళ్ళు భూములు ఆక్రమించడం, అవన్నీ ఇతని ఆధ్వర్యంలో జరిగిన ఆరోపణలు ఉన్నాయి. దాని మీద విచారణ చేపిస్తుంటే నిష్పక్షపాతంగా మల్లికా గార్గ్ అనే ఎస్పీ ఆమె ట్రాన్స్ఫర్ చేయించిన దాకా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి నిద్రపోలేదు. ఇతన్ని రాజకీయ వారసుడిగా దించాలని చూశాడు బాలినేని శ్రీనివాసరెడ్డి. కాకపోతే ఎందుకో జగన్ ఒప్పుకోలే. స్థానిక రాజకీయాల దృష్ట్యా ఈ వైవి సుబ్బారెడ్డి, జగన్ బాబాయ్ సుబ్బారెడ్డికి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇద్దరికి పట్టం లేదు కాబట్టి సుబ్బారెడ్డి బ్రేక్ వేసాడు కాబట్టి ఆ అదృష్టాన్ని ఒంగోలు ప్రజలు మిస్ అయ్యారు. సో ఇంకా ఉన్నారు, అంటే పోటీ చేయలే వాళ్ళు, పోటీ చేయని పుత్రరత్నాలు చాలామంది ఉన్నారు, వాళ్ళ కథలు కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడైతే ఈ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళ గురించే నేను మాట్లాడుతున్నా. రేపు పొద్దున వీళ్ళంతా ఎమ్మెల్యేలు అయితే సమాజానికి ఏం సందేశం ఇస్తున్నట్టు? ఇలాంటి వాళ్ళందరూ రాజకీయాల్లో ఉంటే రేపు మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన రాష్ట్రం భవిష్యత్తు ఏంటి, మన పిల్లలకు భద్రత ఉంటుందా? ఒక ప్రశాంతమైన సమాజంలో బతకగలరా? సమాజం ఎలా ఉంటుంది ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకులు అయినప్పుడు? రౌడీలుగా తయారయ్యారు, రౌడీలు రాజకీయ నాయకులు అవుతున్నారు. ఒక చదువుకున్న వాళ్ళుగా, ఒక ఎమ్మెల్యేల పిల్లలుగా ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి, ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, ఎంత ఆదర్శంగా ఉండాలి. అలాంటివేం లేకపోగా విపరీతమైన డబ్బు పిచ్చి, విపరీతమైన పదవి పిచ్చి, పెత్తనం పిచ్చి, మాకు ఎదురు అవడం వచ్చేస్తే వాడిని తొక్కేసుకుంటూ వెళ్ళిపోతాం అనే ఒక ఫ్యాక్షనిస్ట్ భావజాలం, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా రాజకీయాల్లోకి వస్తున్నారండి. ముఖ్యంగా ycp పార్టీలోనే ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కొన్ని కంట్రోల్స్ ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాటికి ఒప్పుకోరు. జగన్మోహన్ రెడ్డి కొట్టొస్తే ఎంకరేజ్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు అసలు దూరం పెడతాడు, కేసులు పెట్టేస్తాడు. ఇప్పుడు చెప్తున్నాడుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టినా కానీ కేసులు పెడతామని చెప్పి. కాబట్టి అక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటారు. అదే చిత్తూరు జిల్లాలో మీరు చూడండి, వారసులు తెలుగుదేశం నుంచి కూడా వచ్చారు. గాలి ముద్దుకృష్ణనాయుడు గారి కొడుకు గాలి భానుప్రకాష్ ఎంత పద్ధతి అయినాడు, ఎంత ఆదర్శవంతంగా ఉన్నాడు. అట్లాగే కాళహస్తిలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి సుధీర్ రెడ్డి, వీళ్ళు ఎక్కడ దౌర్జన్యాలు చేసినట్టు ఆరోపణలు లేవు కదా. అట్లాగే సింధూర్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి గారి కోడలు, ఎంత విద్యావంతురాలు ఆవిడ. వారసులను తీసుకురండి, మేము మీరు మీరు మీ బదులు మీ వారసులు పోటీ చేస్తుంటే దాన్ని ఎవరు తప్పుపట్టల. కానీ ఆ వారసులు రౌడీజం, గూండాయిజం, హత్యా రాజకీయాలు, అవినీతి, అక్రమాలు చేస్తూ ఉంటే మాత్రం కుదరదు. ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ ఎన్నికల్లో ఓడించి వాళ్ళని మంచి పనే చేశారు. రేపు పొద్దున కూడా ఇలాంటి వాళ్ళని ఎవరిని కూడా రేపు 29లో గెలిపించకూడదు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు రేపు పొద్దున మీ పిల్లలే ఈ సమాజంలో బతకాలి, మన పిల్లలే బతకాలి, వాళ్ళు ప్రశాంతంగా బతకాలి, వాళ్ళు స్వేచ్ఛగా బతకాలి, ఒక మంచి సమాజం ఉండాలి. అలాంటి అవకాశాన్ని మన భావితరాలకు మనం ఇవ్వాలంటే ఇలాంటి వాళ్ళని రాజకీయాల నుంచి తరిమేసేయాలి, రాజకీయాల్లో పాతి పెట్టేయాలి.
Like, share and subscribe to Rajaneethi channel.